Praise the Lord. June నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానం: తన భూమిని సేద్యపరచుకొనువానికి ఆహారము సమృద్ధిగా కలుగును, వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడు అగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. కీడు పాపులను తరుమును, నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడు అగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. కీడు పాపులను తరుమును, నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.